నమస్కారం. Vertex Panache lo Srinivasa Kalyanam మనం తిలకిస్తున్నాము.
సకల సంపద రూపమదీవో. పావనములకెల్ల పావన మయము. అదివో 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 అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మాదుల అపురూపము. అది వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మాదుల అపురూపము. అదివో నిత్య
ఈనాడు రెండవ ఎపిసోడ్గా భావించగలరు. మరి ఆలస్యం ఎందుకు, చూసేద్దామా?
ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం ఆయన గర్భగుడిలో ఆయన ముందు నిలబడ్డాం. స్వామివారిని దర్శిస్తున్నాం. నేను చెప్పినట్టు చెప్పండి. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాశులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాశులే ఏరులైనది కొండ. గాలిని బ్రహ్మాది లోకముల కొనల కొండ, గాలిని బ్రహ్మాది లోకముల కొనల కొండ. శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ, తిరుమలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి జలధులే నిట్ట చెరువులైన కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించి జలధులే నిట్ట చెరువులైన కొండ. ఉర్వి తపసులే తరువులై నిలిచిన కొండ, ఉర్వి తపసులే తరువులై నిలిచిన కొండ పూర్వపు
Should be there. Trikarana Suddhi means the manasu, and keep your heart on this sankalpa and say neatly whatever I pronounce, you all should be saying with a good sankalpa. This sankalpa is the main sankalpa for Kalyana. Everyone pronounce with me. Sriyaha Kantaya Kalyana Nidhaye Nidhaye Arthinam Shri Venkata Nivasaya Srinivasaya Te Namaha Asyam Subhatidhau Asya Devadevasya Bhagavato Narayanasya Sriyahpatehe Purushottamasya Srimat Akhilandakoti Brahmanda Nayakasya Shri Bhu Neela Sameta Venkatachala Nivasinaha Shri Venkateswaraha Parabrahmanaha Uddishya Shri Srinivasa Parabrahmanaha Prityartham Asmin Paurnami Shubhadine Vishesha Margasira Mase Asmin Vaivahika Kalyana Mantape Shri Srinivasa Anugraha Krupakataksha Phalasiddhyartham Maya సహ మమ సహ కుటుంబానాం సర్వేషాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్ధ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ శ్రీనివాస సేవాభాగ్య సిద్ధ్యర్థం ఉన్నత ఉన్నత ధర్మకర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం మమ ఉద్యోగ విద్యా సకల కార్యేషు పరిపూర్ణ భగవదనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి అత్యంత శుభ అనుగ్రహ సాఫల్యత సిద్ధ్యర్థం విద్యా జ్ఞాన ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ శ్రీనివాస దివ్య లీలా కళ్యాణ వైవాహిక మహోత్సవం ఆచార్య ముఖేన వైఖానస భగవత్ శాస్త్రోక్త మార్గేణ భక్తి భావేన భక్తి మార్గేణ అద్య ఏతత్ సర్వం కర్మ కారయిష్యే.
Kantaya Kalyana Nidhaye Nidhaye Arthinam Shri Venkata Nivasaya Srinivasaya Te Namaha Asyam Shubhatidhau Asya Devadevasya Bhagavato Narayanasya Sriyahpatehe Purushottamasya Srimat Akhilandakoti Brahmanda Nayakasya Shri Neela Sameta Venkatachala Nivasinaha Shri Venkateswaraha Parabrahmanaha Uddishya Shri Srinivasa Parabrahmanaha Prityartham Asmin Paurnami Shubhadine Vishesha Margasira Mase Asmin Vaivahika Kalyana Mantape Shri Srinivasa Anugraha Krupakataksha ఫలసిద్ధ్యర్థం మయా సహ మమ సహ కుటుంబానాం సర్వేషాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్ధ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ శ్రీనివాస సేవాభాగ్య సిద్ధ్యర్థం ఉన్నత ఉన్నత ధర్మకర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం మమ ఉద్యోగ విద్యా సకల కార్యేషు పరిపూర్ణ భగవదనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి అత్యంత శుభ అనుగ్రహ సాఫల్యత సిద్ధ్యర్థం విద్యా జ్ఞాన ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ శ్రీనివాస దివ్య లీలా కళ్యాణ వైవాహిక మహోత్సవం ఆచార్య ముఖేన వైఖానస భగవత్ శాస్త్రోక్త మార్గేణ భక్తిభావేన భక్తి మార్గేణ అద్య ఏతత్ సర్వం కర్మ కారయిష్యే.
సర్వం శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణః పాదారవిందం అర్పణమస్తు.
సర్వం శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణః పాదారవిందం అర్పణమస్తు.
Everyone say your gotra in your heart and say your elder's name. After that, your dharmapatni, dharmapatni's name and your children's name. Everyone once say your gotra and your names in your heart and once do the smarana of Sri Srinivasaya Te Namaha. కటాక్షఫలసిద్ధ్యర్థం అస్మిన్ శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే మహానద్యోర్మధ్యదేశే ఏతద్భగవత్సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హేమంతరతో మార్గశిరమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం వాసరః వాసరస్తు శుభవాసరయుక్తాయాం శుభనక్షత్రయుక్తాయాం శుభయోగ శుభకరణ శుభముహూర్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియఃపదేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అగణితానేక దివ్యావతారస్య అఖిలహేయ ప్రత్యనేక కళ్యాణ గుణాకరస్య అవాప్త సమస్తకామస్య నిఖిల జగదుద్భవస్థితి సంహారకారకస్య సర్వజ్ఞస్య సర్వశక్తేః సర్వనియామకస్య సకల మునిజన హృదయారవింద నివాసరసికస్య ఇంద్ర ఆగ్నేయమనిరువర్ణ కుబేర ఈశానాదిభిः సంసేవితస్య విశ్వక్సేన అనంతగరుడ పత్ని పంక్తిసాది అనపాయన గణ పరివృతస్య శ్రీ శ్రీనివాసస్య అనుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ శ్రీనివాస స్వామినః వైవాహిక మహోత్సవార్థం క్రియమాణ సకల కర్మసు భగవదనుగ్రహ సిద్ధి ద్వారా ఏతద్ యజమానానాం అత్ర ఉపస్థితానాం సర్వేషాం భక్తజనానాం భగవదనుగ్రహ సిద్ధ్యర్థం సర్వేషాం సకుటుంబ సమేతానాం సక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీనివాస కృపాకటాక్ష సిద్ధ్యర్థం అస్మిన్ దివసే క్రియమాణ ఏతత్ సకల కర్మసు సుపుణ్యాహం కరిష్యన్ ఆదౌ నిర్విఘ్నేన పరిసమావాప్త్యర్థం విశ్వక్సేనారాధనం కరిష్యే. ఓం విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢసైన్యాధినాథం
ప్రౌఢసైన్యాధినాథం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండో దధానం
ముద్రాచక్రే కరతలయుగే శంఖదండౌ దదానం
మేఘశ్యామం సుఫణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్దేవం.
ధ్యాయేద్దేవం విజితనృదం సూత్రవత్యా సమేతం
విచితదృశం సూత్రవత్యా సమేతం
ఓమాగ్నేయో యస్మాద్యజామహే త్వా విశ్వే సదా త్వం మహితో నశంభో
వైరాసంతే సుహతన్నిదత్తా
వైరాజతే సుహృదం నిధత్త
ప్రైషామధీశో విబుధానామనాదిః
యామే హస్తాన్ దదితాన్ దదాతు
యామే సస్తాం దయుతాం దదాతు.
ఆయాతు భగవాన్ దివ్యో దాంతస్య ఆంతో జనప్రియః
వశిష్ఠः సర్వభక్తానాం సర్వదా ధనదో వరః.
విశిష్టः సర్వభక్తానాం సర్వదా ధనదో వరః.
పురుషః సకలః సూత్రవతీ జయా సహ యోజితః పరం సహ దేవతా భృణమన్యత.
యస్తు ధర్మరతో నిత్యపరిపశ్యానుగామినం శాంతం భగవంతం వో.
యస్తు ధర్మరతో నిత్యపశుభిశ్చానుగామినం శాంతం భగవంతం వో.
పద్మాకారమండలే ఓం విశ్వక్సేనమావాహయామి.
ఓం శాంతమావాహయామి.
ఓం శాంతమావాహయామి.
ఓం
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 హరమావాహయామి.
అమితమావాహయామి.
ఓం విద్యానభాజనమావాహయామి.
అమితమావాహయామి.
తద్దక్షిణే సూత్రమతీమావాహయామి.
దక్షిణే సూత్రవతీమావాహయామి.
వామే ఓం జయామావాహయామి.
ఊర్జై సమావాహ్య పంచోపచారే రాసనం పరికల్ప్య
ఆసనం పరికల్ప్య
లం హం యం రం వం
సూత్రవతీ జయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
సూత్రవతీధ్యాసహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
పుష్పేనాసనం సమర్పయామి.
ప్రైషామదేశో విపదానామనాదిః
వైషామదీశో బుధానామనాదిః
యామే సస్తాం ధనితాం దధాతు.
సూత్రవతీ జయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
సూత్రవతీధ్యాసహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
ప్రణామం సమర్పయామి.
ప్రాతః నమస్కారాం సమర్పయామి.
ప్రార్థనాం సమర్పయామి.
ఆగ్నేయో యస్మాద్యజామహే త్వా విశ్వే సదా త్వం మహితో న శంభో.
వైరాసంతే సోహతన్నిధత్తా
వైరాజంతే సుహృదం నిధత్త
సూత్రవతీ జయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
శుద్ధోదకేన స్నాపయామి.
శుద్ధోదకేన స్నాపయామి.
ప్లోతేన విమృజామి.
తద్బీజం తస్య హృదయే సన్యస్య.
ఓం విం
ఓం సూ
ఓం సు అక్షరస్య యో గంధో
ఓం శం
గంధో గంధర్వేషు యద్ది
గంధర్వేషు
దైవో యో మానుషో గంధస్సమా గంధస్సురతిర్జుషతా.
సూత్రవతీశా శ్రీ విశ్వక్సేనాయ నమః.
సూత్రవతీ జయాసహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
దివ్యశ్రీచందనం సమర్పయామి.
వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓం విశ్వక్సేనాయ నమః.
విశ్వక్సేనాయ నమః.
ఓం శాంతాయ నమః.
ఓం హరాయ నమః.
హరాయ నమః.
ఓం అమితాయ నమః.
ఓం విజ్ఞానవాయినే
విజ్ఞానవాయినే
ఓం
నమః.
నమః.
సూత్రవత్యై
ఓం
ఓం
నమః.
జయాయై నమః.
జయాయై నమః.
సూత్రవతీ చయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్.
ఓం అగ్నిం
ఓం
ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం
ధూతం వృణీమహే.
విశ్వవేదసం
విశ్వవేదసం.
అస్య యజ్ఞస్య సుకృతము.
యజ్ఞస్య సుకృతం
సూత్రవతీశాసహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
పరిమళ ధూపమాఘ్రాపయామి.
పరిమళ అహమస్మి ప్రథమజాతస్య
అహమస్య ప్రవజారుతస్య
పూర్వం దేవేభ్యో అమృతస్య
యో
యో
నాభిః.
మాదదాతి సైదేవమావాహ.
మాదదాత్సై దేవమావాహ
సూత్రవతీ చయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
స్థాప్ అర్ఘ్యం నివేదయామి.
దీపం దర్శయామి.
ఆచమనీయం సమర్పయామి. అగ్నాయాః వీతయే గృణానో హవ్యదాతయే.
హవ్యదాతయే.
నిహోతా సత్సి బర్హిషి.
సూత్రవతీ జయాసహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
సూత్రవతీశాసహిత శ్రీ విశ్వక్సేనాయ నమః.
పూర్వం
కదలీ ఫలఫలోపహారం నివేదయామి.
పానీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
సుదక్షిణాకం తాంబూలం సమర్పయామి.
ఓం స్ప్రాసరశిరోరత్నమరీచి ఖచితాంఘ్రయే
విఘ్నాంతకార సూర్యాయ విశ్వక్సేనాయ తే నమః.
విశ్వక్సేన హరేర్భక్త పూజాయాం హీనమేవ యత్.
పక్షమస్వేద చోక్వాదు ప్రణామం కారయేత్ పునః.
పక్షమస్వేతి చోక్తామ ప్రణామం కారయేత్.
ఓం విశ్వక్సేన స్మృతో రాజా భగవాన్ సర్వకర్మణః.
తస్మాన్నాన్యముఖాసిజ్ఞా కర్మణాం విఘ్నశాంతయే.
గట్టి మేళం.
ఆరంభే కర్మణాం పుష్టిం
కర్మణాం విజ్ఞానా ప్రసమాప్తితా ఆర్తి విశ్వక్సేనస్య పూజనం.
కుర్యాత్ సఫలకారస్య విశ్వక్సేనస్య పూజనం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
సేనానాథాయ విద్మహే విశ్వక్సేనాయ ధీమహి.
విశ్వాన్న ప్రచోదయాత్.
మాయావాహనాది త్రయోదశోపచార పూజయా
భగవాన్ సర్వాత్మకా సూత్రవతీ జయాసహిత శ్రీ విశ్వక్సేనవాస వరదో భవతు.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న
తాని ప్రథమాన్యాసన్
తేహనాకం మహిమానః సజంతే.
యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాः.
తత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః.
సూత్రవతీచయా సహితం శ్రీ విశ్వక్సేన విధాసుమిధాస్థానం ప్రవేశయామి.
శోభనార్థం
క్షేమాయ పునరాగమనాయ చ
అథ పుణ్యాహం పంచావరాన్ శ్రోత్రియానాహూయ ఆచార్యః కరకం ధారాసుచ్యద్భిరాపూర్య
అభిపూజయతి. ఓం ధారాసు సప్తసు సమానశేషు శరత్సరిత్సు పరిపూరితేషు.
అపోపగృహ్ణన్ ప్రతిపాదయిష్యే గృణామి దత్తాకుం శుచిరకుం సుశర్మా.
ఓం ఇదమాపశివా శివతమా శాంతా శాంతతమా శుభా శుభతమా పూతా పూతతమా పుణ్యా పుణ్యతమా మేధ్యా మేధ్యతమా అమృతా అమృతరసాः.
శుభతమాः పూతాः పూతతమాः పుణ్యాः పుణ్యతమా మేధ్యా మేధ్యతమా అమృత అమృతరసాः.
పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః.
సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం.
సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం.
విష్ణుపాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయిన.
బ్రహ్మణా సమృతం యచ్చ మంత్రపోతం శుభావహం.
బ్రహ్మణా సమృతం యచ్చ మంత్రభూతం శుభావహం.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమీ.
భాగీరథీతి విఖ్యాతాः పంచగంగాः ప్రకీర్తితాः.
భాగీరథేతి విఖ్యాతాः పంచగంగాः ప్రకీర్తితాः.
కూర్చాగ్ర రాక్షసాన్ ఛింది ఏతత్కర్మ విఘాతినః.
తామర్పయామి కుంభేస్మిన్ సాఫల్యం కురు కర్మసు.
తామర్పయామి కుంభేస్మిన్ సాఫల్యం కురు కర్మసు.
వృక్షరాజసముద్భూత శాఖాయాః పల్లవత్వజః.
పుష్పాన్ కుంభేప్యర్పయామి సర్వదోషాపనత్తయే.
యుష్మాన్ కుంభే హ్యర్పయామి సర్వదోషాపనత్తయే.
నారికేల సముద్భూత త్రినేత్ర హరసమ్మత.
శిఖయా దురిసం సర్వం పాపం పీడాంచ మేనుధా.
శిఖయా దురితం
దాశుషీ స్వాది సవితా భగః.
భాగం చిత్రమీమహే.
తస్మిన్ పుష్పగంధ తులస్యక్షతాని నిక్షిప్య.
ఆధారే పృథివీమావాహయామి.
పార్శ్వయోః అగ్నిమావాహయామి.
కంఠే అపమావాహయామి.
కుక్షౌ ఆకాశమావాహయామి. ముఖే వాయుమావాహయామి. జలే ఓం సర్వతీర్థజలమావాహయామి. ఓం ఏతే శతం వరుణయే సహస్రం యజ్ఞయాః పాశావతతాః పుత్రా.
తేభ్యో ఇంద్రస్య విదోత విష్ణుర్విశ్వే దేవామంచంతు మరుతస్య.
అస్మిన్ కుంభే ఓం వరుణమావాహయామి.
ప్రచేతసమావాహయామి.
ఓం రక్తాంబరధరమావాహయామి.
ఓం వ్యాజస్పతిమావాహయామి.
గంగాది సర్వతీర్థజలాయ వరుణాయ నమః.
ఇదమాసనం.
వరుణాయ నమః.
పాద్యం సమర్పయామి.
వరుణాయ నమః.
అర్ఘ్యం సమర్పయామి.
వరుణాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
వరుణాయ నమః.
ఔపచారిక స్నానం సమర్పయామి.
వరుణాయ నమః.
లోతవస్త్రోత్తరీయాభరణార్థం పుణ్యపుష్పాన్ని సమర్పయామి.
ఓం వరుణాయ నమః.
ఓం ప్రచేతసే నమః.
ఓం రక్తాంబరధరాయ నమః.
ఓం
వ్యాజస్పతయే నమః.
గంగాది సర్వతీర్థజలాయ వరుణాయ నమః.
పుణ్యపుష్పాన్ని సమర్పయామి.
వరుణాయ నమః.
దివ్యశ్రీచందనం సమర్పయామి.
వరుణాయ నమః.
పరిమళ ధూపమాగ్రాపయామి.
వరుణాయ నమః.
పక్షదీపం దర్శయామి.
వరుణాయ నమః.
అర్ఘ్యం నివేదయామి.
వరుణాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
వరుణాయ నమః.
ఫలోపహారాన్ని నివేదయామి.
పానీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి.
నీరాజనం దర్శయామి.
గట్టిమేళం. ఓం సుధీశ్వరాయ విద్మహే పాశహస్తాయ ధీమహి
తన్నో వరుణ ప్రచోదయాత్.
వరుణాయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. సర్వోపచారాన్ సమర్పయామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఓం.